హలో అండి, ఈరోజు మనం హిరణ్యకశిపుడి వధ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో హిరణ్యకశిపుడు అనే శక్తివంతమైన రాక్షసరాజు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. అతన్ని పగలు లేదా రాత్రి, ఇంట్లో లేదా బయట, భూమిపై లేదా ఆకాశంలో, మనిషి లేదా జంతువు ఏ ఆయుధంతోనూ చంపలేరు. ఈ వరంతో అహంకారం పెరిగి తానే దేవుడినని ప్రకటించుకున్నాడు. తన రాజ్యంలో ఎవరూ విష్ణువును పూజించకూడదని ఆజ్ఞాపించాడు. కానీ హిరణ్యకశిపుడి సొంత కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువుకు గొప్ప భక్తుడు. తండ్రి ఆజ్ఞలను ధిక్కరించి ప్రహ్లాదుడు నిరంతరం విష్ణునామాన్ని జపించేవాడు. దీనితో కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు తన కొడుకుని చంపడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ ప్రహ్లాదుడి భక్తి కారణంగా ప్రతిసారి విఫలమయ్యాడు. ఒకసారి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడితో, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. ప్రహ్లాదుడు ప్రతి చోట, ఈ స్తంభంలో కూడా అని బదులిచ్చాడు. ఆగ్రహంతో హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభాన్ని బలంగా కొట్టాడు. వెంటనే ఆ స్తంభం నుండి భయంకరమైన సగం మనిషి సగం సింహం రూపంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఆ రూపమే నరసింహ స్వామి. నరసింహ స్వామి హిరణ్యకశిపుడిని పట్టుకొని సరిగ్గా సంధ్యా సమయంలో, అంటే పగలు కాదు రాత్రి కాదు, రాజభవనం యొక్క ద్వారబంధం అంటే ఇంట్లో కాదు బయట కాదు, అక్కడికి తీసుకువచ్చాడు. అతనిని తన తొడలపై, అంటే భూమిపై కాదు ఆకాశంలో కాదు, ఉంచి పదునైన గోళ్ళతో రాక్షసుడి ఛాతిని చీల్చి సంహరించాడు. Thank you for watching.